అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Indiramma ఇళ్ళకి సంబంధించి చాలామంది లిస్ట్ అయితే అడిగినారు. బట్ ఏంటంటే మీరు అడిగిన ఏదైతే మీ కాన్స్టిట్యుయెన్సీ ఉందో, మీ జిల్లా ఉందో దానికి సంబంధించి అఫీషియల్గా ఎక్కడ ఆన్లైన్లో అయితే అప్డేట్ చేయలేదు. అదొక అప్డేట్ చెప్తున్నాను. అండ్ నేను ఎట్టి పరిస్థితుల్లో అది ఎక్కడున్నా సరే వెతికి పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ముందుగా డైరెక్ట్గా ఈ వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఇండ్లపై మంత్రి పొంగులేటి బిగ్ అప్డేట్. అయితే పేదవాడి సొంతింటి కలను సాకారం చేయాలన్న లక్ష్యంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు చురుకుగా సాగుతున్నాయని, పైలట్ గ్రామాల్లో ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేసుకుని గృహ ప్రవేశాలకు కూడా సిద్ధమవుతున్నాయని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అయితే ఈ నెల 2వ తేదీ నుంచి ప్రతి సోమవారము ఇక వారానికి సంబంధించి డబ్బులనైతే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ నెల 22వ తేదీ నుంచి సోమవారం వరకు ఈ వారానికి సంబంధించిన లబ్ధిదారులకు 22.64 కోట్లను విడుదల చేసినట్లు పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వారం రోజుల్లో ఇప్పటి వరకు 1549 ఇండ్ల బేస్మెంట్లు, 481 ఇండ్ల గోడల నిర్మాణం, మరో 117 ఇండ్ల స్లాబ్ల వరకు పూర్తయ్యాయని తెలిపారు. అయితే మొత్తానికి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇచ్చిన మాట ప్రకారం తల తాకట్టు పెట్టినా సరే ప్రతి సోమవారం లబ్ధిదారులకు నిధులను విడుదల చేస్తున్నట్లు చేసి తీరుతున్నట్లు పేర్కొన్నారు. అయితే మొత్తానికి మీకు చెప్పేది ఏంటంటే ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారో ప్రతి సోమవారం మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయన్నమాట దీనికి సంబంధించి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక ఈ నిర్మాణ బాధ్యతలను ప్రభుత్వం చేపట్టడం లేదని, లబ్ధిదారులు తమ స్థలానికి అనుగుణంగా తమకు ఇష్టమైన రీతిలో 400 చదరపు అడుగులకు తగ్గకుండా 600 చదరపు అడుగులకు మించకుండా నిర్మాణించుకునే సౌలభ్యాన్ని కల్పించినట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో దాదాపు 250 మండలాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతుందని, లబ్ధిదారులకు ఇంజనీర్లు నిర్మాణ పనుల్లో తగు సహకారాన్ని అందించాలని, వర్షాకాలంలో ఇబ్బంది పడకుండా లబ్ధిదారులను ఇక వాళ్ళ పనులు చేసుకునేందుకు ప్రోత్సహించాలనేసి సూచించడం జరిగిందనమాట. అయితే మీకు ఈ ఏదైతే మీ జిల్లాకు సంబంధించింది కావచ్చు, ఆ లిస్ట్ ఏదైతే రాగానే పెడతానో, సో దానికోసం మీరు ఏం చేయొద్దు, లైక్ చేయండి ఈ వీడియోకి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే తప్పకుండా మీకు ఏ జిల్లాది ఉందో అది ఒకసారి ఈ కామెంట్లో కూడా పెట్టండి. ఈ వీడియో కామెంట్లో నేనైతే డెఫినెట్గా అది తీసుకొచ్చి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. జై హింద్.